కందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో తిరిగి కలపడం పట్ల కందుకూరులో హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో కందుకూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో విలీనం చేసిన విషయం తెలిసిందే. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కల్పిస్తానని ఎమ్మెల్యే ఇంటూరి ఎన్నికల వాగ్దానం చేశారు. దీంతో ఆయన పట్టుబట్టి నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో విలీనానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును ఒప్పించారు. ఇటీవల కేబినెట్ ఆమోదం పొందింది. దీంతో Kandukur mobile association vice president Sheikh Salam పట్టరాని సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కృషి చేసిన ఎమ్మెల్యేకు కందుకూరు పట్టణం నుంచి బడేవారిపాలెం వరకు ఎమ్మెల్యే ఫోటోతో 500 ఫ్లెక్సీలు వేసిన ఆయనకు కృతజ్ఞతలు తెలిపి కందుకూరుపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నాడు. సలాం వేసిన భారీ ఫ్లెక్సీలు కందుకూరు పట్టణ నలుమూలలతో పాటు 10 కిలోమీటర్ల మేర ఫ్లెక్సీలు కందుకూరు నినాదంగా నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలను విశేషంగా ఆకట్టుకుంటున్నాయి.
నా పేరు సలాం, కందుకూరు మొబైల్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. జనవరి 1 శుభాకాంక్షలు తెలపడానికి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి కందుకూరు టౌన్ నుంచి బడేవారిపాలెం దాకా దాదాపు 500 ఫ్లెక్సీలకు ఏర్పాటు చేయించాను. దానికి కారణం ఏంటంటే కందుకూరిని ప్రకాశం జిల్లా నుంచి విడగొట్టి నెల్లూరు జిల్లాలో కలిపారు. ఆ విధంగా జరిగిన ఈ యొక్క విభజనని కూటమి ప్రభుత్వం నుంచి మన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు గెలుపొంది అతను మళ్ళా కందుకూరిని యథాస్థితిలో తీసుకొచ్చి పెట్టారు. అంటే కందుకూరిని మళ్ళా నెల్లూరు జిల్లాలో నుంచి తీసి ప్రకాశం జిల్లాలో కలపడం, ఆ రోజు అతను ఇచ్చిన వాగ్దానం ఈ రోజు 100% దాన్ని అమలు చేశారు. అంటే కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలిపి కందుకూరు ప్రజల మనోభావాలని అర్థం చేసుకుని కందుకూరిని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న యంగ్ డైనమిక్ ఎమ్మెల్యే గారు మన ఇంటూరి నాగేశ్వరరావు గారు. అతను చేసిన ఈ యొక్క కందుకూరిని ప్రకాశం జిల్లాలో కలపటం అనేది నా యొక్క ఆనందాన్ని నేను వ్యక్తం పరిచాను. దాదాపు కందుకూరు టౌన్ నుంచి బడేవారిపాలెం దాకా 500 ఫ్లెక్సీ లేపించాను. నా యొక్క ఆనందాన్ని నేను వ్యక్తపరచడం జరిగింది. నేను ఏ పార్టీలో లేను. నేను కందుకూరు మొబైల్ టౌన్ మొబైల్ ఉపాధ్యక్షులుగా ఉన్నాను, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. రోడ్ల విస్తీర్ణ కానివ్వండి, డివైడర్స్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ కానివ్వండి, ఇట్లా అనేక కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అనతి తక్కువ కాలంలో 200 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కందుకూరు మున్సిపల్ అభివృద్ధికి తోడ్పడతా ఉన్నారు. కందుకూరు మున్సిపల్ దాదాపు 40-45 సంవత్సరాల నుంచి ఈ విధంగా అభివృద్ధి చెందలేదు. కందుకూరు పట్టణం, కందుకూరు నియోజకవర్గంలో ఈ విధంగా రోడ్ల విస్తరణ, డివైడర్స్, గ్రామాల్లో ఉన్న రోడ్ల పరంగా కానివ్వండి, ఏదైనా కూడా ఈ విధంగా కందుకూరుకి అభివృద్ధి అనేది 40-45 సంవత్సరాల నుంచి ఇంత వేగవంతంగా చేసిన నాయకుడు అయితే ఎవరు లేరు. దానికి ఆకర్షితులయ్యాము. ప్రజానీకం కూడా, కందుకూరు ప్రజానీకం కూడా ఆకర్షితులు అవుతా ఉన్నారు. ఇంకా 18 నెలల కాలంలో దాదాపు 8.5 కోట్ల రూపాయలతో సీఎం రిలీఫ్ ఫండ్ తీసుకొచ్చి విడుదల చేపించారు. పేద బడుగు బలహీన వర్గాలకు చికిత్సకి నోచుకోలేక, డబ్బులు లేక దూరమైన వాళ్ళకి నేను ఉన్నానని చెప్పి భరోసా ఇస్తూ రికార్డు పరంగా ఒక చరిత్ర అనేది సృష్టించారు అతను. 8.5 కోట్ల రూపాయలు ఈ 18 నెలల కాలంలో సీఎం రిలీఫ్ ఫండ్స్ తెప్పించి రిలీజ్ చేపించి వాళ్ళ వైద్యానికి వాళ్ళకి కావాల్సిన సదుపాయాన్ని అందిస్తూ నేను ఉన్నానని చెప్పి భరోసా ఇస్తా ఉన్నారు కందుకూరు ప్రజానీకానికి. అటువంటి మనస్తత్వం కలిగిన ఒక నాయకుడిని ఎవరైనా ఆకర్షితులు అవుతారు. నేనని చెప్పి కాదు, కందుకూరు ప్రజానీకం చాలామంది ఆకర్షితులు అవుతా ఉన్నారు. దానికి అనుగుణంగా నేను అతని పట్ల ఆకర్షితులు అయ్యి ఈ ఫ్లెక్సీలు ఏపియటం జరిగింది. నా ఉద్దేశపూర్వకంగా ఏంటంటే 500 ఫ్లెక్సీలు నా యొక్క అభిమానం చాటుకున్నా, అంతవరకే తప్పితే ఇంకా ఏం లేదు. ఈ కందుకూరు ప్రజలకి మరియు నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారికి హ్యాపీ న్యూ ఇయర్, నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 luxury duplex 3 bedrooms villas నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.